డెస్టినేషన్స్లో యోగా ఈవెంట్స్, అలాగే డిస్ట్రిక్ట్ టీమ్ ఈవెంట్స్, అలాగే విలేజ్ వార్డ్ సచివాలయం level competitions, mandal level competitions, district level competitions అన్ని కూడా చేస్తున్నాం. అందులో ఈ tourist destination beach yoga event భాగంగా ఈ రోజు మనం అంతర్వేదిలో చేసాం. అందులో పాల్గొన్న ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు. అలాగే మనకు యోగా ఇన్స్ట్రక్ట్ చేసిన, యోగాలో పిహెచ్డి చేసిన డాక్టర్ రామచంద్ర గారికి నా ధన్యవాదాలు. అలాగే ఈ అన్ని స్టాఫ్స్ ని మొబిలైజ్ చేసిన ప్రతి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, నా డిఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, D M H O, D C H S, P D D R D A, P D DWAMA, D E O గారు, P Ts, P Ds, R J D intermediate education, nodal officer G S W S, D P O, P D I C D S, C D P Os, A N Ms, ASHAs, ప్రతి ఇక్కడ వచ్చిన జేడీ ఫిషరీస్ తరపు నుంచి వచ్చిన ఫిషర్మెన్, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అలాగే తహసీల్దార్స్, ఎంపీడీఓస్, ప్రతి స్టాఫ్ కూడా నా ధన్యవాదాలు. అలాగే మన ఇన్విటేషన్ అక్సెప్ట్ చేసుకొని వచ్చిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పూజా వైగేసిన గారికి కూడా, she is having five lakh followers, మన జిల్లా నుంచే ఉన్నారు and she is very famous అనేది కూడా it's a very proud moment for our district. So వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు. అండ్ ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్, సచివాలయం స్టాఫ్స్ అని కూడా చక్కగా వృక్షాసన ఫార్మేషన్ చేశారు, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. అండ్ ఈ formation Yogandhra twenty twenty five and ఈ వృక్షాసన ఫార్మేషన్ చేసిన ప్రతి ఒక్కరికి అండ్ ఇక్కడ యోగా చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈ ఓవరాల్ ఈ ప్రోగ్రామ్ గైడెన్స్ ఇచ్చిన కలెక్టర్ సార్కి నా ధన్యవాదాలు. Thank you.